IPL Premier League cricket cup ను శుద్ధముక్క చాక్ పీస్ పై చెక్కి క్రికెట్ అభిమానులకు ఐపీఎల్ శుభాకాంక్షలు తెలిపాడు కళాకారుడు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం మడక గ్రామానికి చెందిన ఆడెపు రజనీకాంత్ సూక్ష్మ కళాకారుడు. 17 ఐపీఎల్ ప్రారంభమైన సందర్భంగా ఆడెపు రజనీకాంత్ చాక్ పీస్ పై 3.5 సెంటీమీటర్ల ఎత్తు, 1.5 సెంటీమీటర్ల వెడల్పుతో ఐపీఎల్ కప్ నమూనాను తీర్చిదిద్దారు. కాగా చైనా మట్టిలో 3.2 సెంటీమీటర్ల ఎత్తు, 2 సెంటీమీటర్ల వెడల్పుతో సుమారు 3 గంటల పాటు శ్రమించి క్లే సంకల్పరింగ్ ఆర్ట్ ద్వారా కప్ తయారు చేసి క్రికెట్ అభిమానుల మన్నన పొందారు.
ఆడెపు రజనీకాంత్. నేను 17వ ఐపీఎల్ జరుగుతున్న సందర్భంగా చాక్పీస్పై 3.5 సెంటీమీటర్ల ఎత్తున్నటువంటి మరియు 1.5 సెంటీమీటర్ల వెడల్పున్నటువంటి ఐపీఎల్ కప్ నమూనాను సుమారు 4 గంటల పాటు గుండు పెన్ను సాయంతో చెక్కి ఉన్నాను. అదేవిధంగా చైనా క్లే ద్వారా 3.2 సెంటీమీటర్ల ఎత్తున్నటువంటి మరియు 2 సెంటీమీటర్ల వ్యాసం ఉన్నటువంటి ఐపీఎల్ కప్ నమూనాను సుమారుగా 3 గంటల పాటు శ్రమించి చైనా క్లే స్కల్ప్చరింగ్ ఆర్ట్ ద్వారా తయారు చేశాను.